Hanumakonda new Shayampet Hunter road Tejaswi school వెనుక లైన్ దుర్గాదేవి కాలనీలో నిర్వహిస్తున్న హోలీ ఫెస్ట్లో వరంగల్, హనుమకొండ, కాజీపేట పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు శ్రీలత రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీలత రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా మాతో చేరండి. మార్చి పద్నాలుగున శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు rain dance, photo booth, foam dance, balloons blast, D J, వ్యక్తిగత క్యాబినెట్లు, పురుషులు, స్త్రీలు, జంటలకు వేర్వేరు వసతులను ఏర్పాటు చేశామని అన్నారు.
మనము హనుమ అందరూ హైదరాబాద్ వైపు వెళ్ళకుండా ఏంటంటే వీకెండ్స్ వచ్చినా ఏదైనా ఈవెంట్స్ వచ్చినా కానీ అందరు హైదరాబాద్ వరకు వెళ్తున్నారు. సో అట్లాంటి ఈవెంట్స్ మన హన్మకొండలోనే ఎందుకు చేయొద్దు అన్న ఒక ఉద్దేశంతో మేము ఇంతకుముందు కమ్యూనిటీస్లలో మాది ఈవెంట్ ఆర్గనైజేషన్ ఈవెంట్ ఆర్గనైజేషన్ కమ్యూనిటీస్లలో ఈవెంట్స్ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. కానీ టికెట్ షో కూడా ఈసారి మనము ఒక పెద్ద ఎత్తున మనము హన్మకొండలో చేయాలన్న ఉద్దేశంతో ఈ హోలీ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో మీకు ఏంటంటే అన్లిమిటెడ్ డీజే ఉంటుంది, ఒక కొరియోగ్రాఫర్ ఉంటాడు, బెలూన్ బ్లాస్ట్ ఉంటుంది, రెయిన్ డ్యాన్స్ ఉంటుంది, ఫోటో బూత్ ఉంటుంది. మీకు ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి, మీరు కావాలంటే ఫుడ్ కొనుక్కోవచ్చు. మీకు టికెట్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే టికెట్. కపుల్స్కి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ, కిడ్స్కి వచ్చేసి టూ ఫిఫ్టీ ఉంటుంది. మీకు టైమింగ్స్ వచ్చేసి ఎయిట్ టు వన్. ఈ ఎయిట్ టు వన్లో మీకు అసలు అంటే మీరు హై మీరు ఇంతకుముందు చూసిన ఈవెంట్స్లో కన్నా మేము ఇక్కడ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎంజాయ్మెంట్ని ఇస్తాము. ఇక్కడ ఏంటి అని అంటే ఇది హోలీ ఫెస్ట్ కాబట్టి అందరు కొంచెం డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఫ్యామిలీస్ వస్తారు, అమ్మాయిలు వస్తారు, అబ్బాయిలు వస్తారు, డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. కాబట్టి ఎవరి క్యాబినెట్స్ వాళ్ళకి ఇస్తున్నాం మేము, మేల్స్కి, ఫీమేల్స్కి, కపుల్స్కి. రెయిన్ డ్యాన్స్లో కానీ ఇక్కడ ఓపెన్ డ్యాన్స్లో డీజే దగ్గర కానీ మేము ఇండివిజువల్ క్యాబినెట్స్ ఇస్తున్నాము. సో కాబట్టి ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా మీరు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరందరూ ఈ ఈవెంట్ని యూజ్ చేసుకొని ఖచ్చితంగా రేపు అటెండ్ అయ్యి మీరందరూ కంపల్సరీ హోలీని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా నా కోరుకుంటున్నాను. మీరు ఫోన్పే చేసి బ్లాక్ చేసి పెట్టమంటే మేము బ్లాక్ చేసి పెడతాం. ఎందుకంటే డిస్ ఈవెంట్ డిస్టర్బ్ కావద్దని చెప్పేసి మేము కొన్ని టికెట్స్కి మాత్రమే అలో చేస్తాం. అంటే మాకు ఒక లిమిటేషన్ ఉంది, అక్కడి వరకే మేము అలో చేస్తున్నాము. సో ఆ లిమిటేషన్ దాటిందంటే మాత్రం టికెట్స్ క్లోజ్ చేస్తాము. ఆల్మోస్ట్ మా ఎక్స్పెక్టేషన్స్కి దగ్గరకు వచ్చినాము. ఈవినింగ్ వరకు ఇంకా టికెట్స్ క్లోజ్ అవుతాయని నేను అనుకుంటున్నా. I hope అందరం రేపు మనం ఈవెంట్ ప్లేస్లో కలిసి బాగా ఎంజాయ్ చేద్దాం. Thank you.
Madam, ఈ టికెట్ ఈ టికెట్ ప్రైస్లో మీరు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు?
ఈ టికెట్ ప్రైస్లో మేము ప్రొవైడ్ చేసేది మీకు అన్లిమిటెడ్ డీజే, ఒక photo booth, rain dance, foam dance, ఒక టికెట్ మీద ఒకసారి మీరు బెలూన్ బ్లాస్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో మేము మీ టికెట్ మీద త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఇది మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము.
ఈ కలర్స్
కలర్స్ మీకు ఏంటి అని అంటే మీకు కలర్స్ అవుట్స్ బయట సైడ్ నుండి మీకు మేము ఏంటిదంటే ఎలాంటి డ్రింక్స్ కూడా అలౌ చేయట్లేదు. ఎందుకంటే డ్రింక్స్లలో ఏమన్నా ఆల్కహాల్ కలుపుకొని వచ్చి లోపల అల్లరి అంత డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పి ఈవెన్ వాటర్ కూడా మేము బయట నుంచి అలౌ చేయట్లేదు. మీకు కావాలనుకుంటే లోపల వాటర్ ఉంటుంది, ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, కొనుక్కోవచ్చు. కలర్స్ కూడా మీకు కావాలంటే మేము లోపల ప్రొవైడ్ చేస్తాము, కొనుక్కోవచ్చు.
అంటే కలర్స్ అవన్నీ ఫ్రీయా madam? Water?
Free colours free ఏం కాదు, ఎందుకంటే చాలా తక్కువ పెట్టిందే త్రీ ఫిఫ్టీ రూపీస్ కాబట్టి కలర్స్ ఇప్పుడు మనకి ఎట్లా అంటే ఫ్రీ అని అంటే ఇక అన్లిమిటెడ్ చేస్తారు. సో అది మనం ప్రొవైడ్ చేయలేం కాబట్టి మనం ఏంటంటే కొనుక్కోవడానికి మేము స్టాల్స్ పెడుతున్నాము, అక్కడ మీరు కొనుక్కోవచ్చు.